గౌరాగ్రగణ్యగణగోత్రగళోరుహారం గౌరంగగూఢతమగోప్యదకల్పవృక్షం గోపాలగాఢరతిదాం యతిసింహగౌర గోవిందదేశికవరం సతతం నమామి. ఉపసంహారం. పంతొమ్మిది వందల తొంభై ఐదు ఆగస్టు పదిహేనున లండన్లో కొంతమంది శిష్యులు గౌర్ గోవింద స్వామి మహారాజును హీత్రో విమానాశ్రయంలో వీడ్కోలు చెప్పారు. ఆ సమయంలో వారికి తెలియలేదు, కానీ వారిలో చాలామందికి అది తమ ఆధ్యాత్మిక గురువును చివరిసారిగా చూసిన సందర్భం అవుతోందని. విరోధాభాసంగా వారు ఆయనతో చర్చించిన విషయం గురువుతో వియోగం గురించే. ఒక భక్తుడన్నారు, మీ వియోగంలో కృష్ణ చైతన్యంగా ఉండటం చాలా కష్టం. మేము ఎల్లప్పుడూ గురువును ఎలా చూడగలం? గౌరగోవింద స్వామి, వియోగం సహాయపడుతుంది. అది మిమ్మల్ని మరింతగా మరింత తీవ్రంగా ఆలోచించేటట్లు చేస్తుంది. అప్పుడు గురువు మీ హృదయంలోనే ఉన్నాడని మీరు చూడగలుగుతారు. రెండో భక్తుడు, గురుదేవా, మీరు ఇప్పుడు వెళ్ళిపోతున్నారు. ఇది చాలా కష్టం, చాలా నిరుత్సాహంగా ఉంది. గౌరగోవింద స్వామి స్వల్పంగా నవ్వుతూ, నేను వెళ్ళాల్సిందే అన్నారు. మూడో భక్తుడు అన్నాడు, కొన్నిసార్లు మీరు మాకు ఎంతో కృప ఇస్తున్నారని అనిపిస్తుంది. ఆ తర్వాత మీరు వెళ్ళిపోతారు. గురువు హృదయంలో ఏ ఏ రూపాల్లో ప్రత్యక్షమవుతాడు? మేము గురువును ఇతరులలోనూ భిన్న అవతారాలలో చూడగలమా? గౌరగోవింద స్వామి అన్నారు, కృష్ణుడికి అనేక అవతారాలు ఉన్నట్టే గురుతత్వం ఒక్కటే అయినా ఆయనకు అనేక అవతారాలు ఉంటాయి. నీ వద్ద గురువందన పుస్తకం ఉందా? అందులో అన్నీ వివరించబడ్డాయి. సమిష్టి గురు, వ్యష్టి గురు, గురువుకు సంబంధించిన ఈ రెండు అంశాలను నీవు అర్థం చేసుకుంటే గురుతత్వంపై నీకు స్పష్టమైన అవగాహన కలుగుతుంది. మూడో భక్తుడన్నాడు, ఒక శిష్యుడు గురువుతో సంబంధం కలిగించుకోవడం కష్టంగా ఉందని అనుకుంటే, గురువు చాలా దూరంగా ఉన్నాడని అనిపిస్తే అతడు ఏం చేయాలి? గౌరగోవింద స్వామి అన్నారు, రోదించాలి. నీవు రోదించకపోతే నీవు ఎలా పొందగలవు? అదే కృప. కృష్ణుడు నిన్ను రోదించే పరిస్థితిలో ఉంచితే కృష్ణుడు నాపై కృప చూపుతున్నాడు, నన్ను రోదింపచేస్తున్నాడు అని అర్థం చేసుకోవాలి.
నీవు ఇంకా లోతుగా వెళ్ళాలని అనుకుంటే. ధనుర్ధర స్వామి ఇలా అన్నారు, గౌరగోవింద మహారాజుతో నాకు అంత సన్నిహితమైన సంబంధం లేదు. ఆయన గురించి, ఆయన ప్రచారం గురించి మాత్రమే నేను విన్నాను. నాకు నిజంగా లోతైన ముద్ర వేసిన సంఘటన ఆయన శరీర త్యాగం అనంతరం జరిగింది. నా జీవితంలో ఒక సమయంలో నేను తీవ్ర ఒత్తిడిని, ఒంటరితనాన్ని అనుభవించాను. ఇస్కాన్తో నా సంబంధపరంగా అది చాలా చాలా కఠినమైన కాలం. చాలా కీలకమైన నిర్ణయాలు తీసుకోవలసి వచ్చింది. ప్రభుపాదుల సంఘంతో నా సంబంధం ప్రభుపాదులతో నా సంబంధంపై ఎలాంటి ప్రభావం చూపుతోందో కూడా నేను ప్రశ్నించుకోవడం ప్రారంభించాను. ఆ కాలం అత్యున్నత దశలో ఉన్నప్పుడు రెండు మూడు రోజుల వ్యవధిలో నాకు రెండు శక్తివంతమైన కలలు వచ్చాయి. ఆ రెండు కలలు ఒకే ప్రదేశంలో జరిగాయి. ఎర్ర రాళ్లతో చేసిన ఒక చిన్న కుండ, దాని చుట్టూ అందమైన అడవి మరియు విశ్వనాథ చక్రవర్తి ఠాకూరు సమాధిలా కనిపించే తెల్ల రాళ్ల సమాధి. మొదటి కలలో శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర ఆ సమాధి ముందు కూర్చొని, చింతించకు, నేను నిన్ను స్వీకరిస్తున్నాను అన్నారు. రెండు రోజుల తర్వాత అదే కల మళ్ళీ వచ్చింది. కానీ ఈసారి అదే స్థలంలో అదే సమాధి ముందు శ్రీల గౌరగోవింద మహారాజ్ కూర్చుని ఉన్నారు. ఆయన ప్రేమతో నా ముఖాన్ని తాకుతూ, నీవు ఇంకా లోతుగా వెళ్ళాలని అనుకుంటే నేను నీకు సహాయం చేస్తాను అని అన్నారు. ఆ తర్వాత కొద్ది కాలంలోనే నేను బృందావనంలో ఒక పండితుణ్ణి కలిశాను. నేను నా అనుభవాల గురించి ఏమీ చెప్పకుండానే అతడు కలల గురించి తాను చదివిన విషయాలను చెప్పడం ప్రారంభించాడు. అతడు ఇలా వివరించాడు, కృష్ణుడు ఒక భక్తుడికి ప్రోత్సాహం అవసరమని తెలిసినప్పుడు మరియు ఆ భక్తుడు ప్రత్యక్షంగా ఆధ్యాత్మిక లోకాన్ని చేరడానికి అర్హుడు కాకపోతే ఆధ్యాత్మిక లోకం కలల రూపంలో అవచేతనా మనస్సులోకి దిగి వస్తుంది. అప్పటి నుండి గౌరగోవింద స్వామి మహారాజు ప్రణామ మంత్రం నా దైనందిన ప్రార్థనలో భాగమైంది, ముఖ్యంగా గౌరభక్తి కోసం. నా కొంతమంది గాడ్ బ్రదర్స్ వృందావన భక్తిలో లోతుగా సాధన చేస్తున్న సద్భక్తులు. మహాప్రభు కృపను పొందడానికి వివిధ వ్యక్తిత్వాలు భజనలో వివిధ విధాలుగా సహాయపడతాయని భావిస్తారు. వారు గౌరగోవింద మహారాజుని ఆరాధిస్తారు. ఎందుకంటే ఆయన ప్రభుపాదుల ప్రతినిధి, గురు పరంపర ప్రతినిధి మరియు శ్రీ చైతన్య మహాప్రభువు ప్రతినిధి అని వారు అనుభవిస్తారు.
నిస్సందేహంగా ప్రభుపాదులే వారి జీవితంలోని ప్రతిదానికి మూలం అయినప్పటికీ గౌరభక్తి కోసం మరియు శ్రీ చైతన్య మహాప్రభువును లోతుగా అర్థం చేసుకోవడానికి గౌరగోవింద మహారాజును ప్రార్థనల్లో ఆశ్రయించడంలో ఒక ప్రత్యేకమైన అనుబంధం ఉందని వారిలో కొంతమంది బలంగా అనుభూతి చెందుతారు. వియోగం మరియు మార్గదర్శనం. సచ్చినందన స్వామి ఇలా అన్నారు: జర్మనీలో గౌరగోవింద మహారాజుతో నాకు జరిగిన సంభాషణల తర్వాత నేను ఆయన రికార్డ్ చేసిన ఉపన్యాసాలను, ప్రత్యేకంగా గౌరతత్వంపై ఉన్న వాటిని నిరంతరం వినడం ద్వారా, అలాగే ఆయన పుస్తకాలను చదవడం ద్వారా ఆయనతో సంబంధాన్ని కొనసాగించాను. ఇస్కాన్లోని కొంతమంది సీనియర్ సన్యాసి గురువులు గౌరగోవింద మహారాజును ఒక విధమైన శిక్షా గురువుగా భావించి తమ ఆల్టర్పై ఆయన చిత్రాలను ఉంచుతున్నారని నాకు తెలుసు. నాకు తెలిసిన ఒక సీనియర్ భక్తుడు గౌరగోవింద మహారాజు నుండి ఒక లేఖను పొందాడు. ఆ భక్తుడు మహారాజుని ఇలా ప్రశ్నించాడు: మీ ఆధ్యాత్మిక గురువు ప్రత్యక్షంగా లేని సమయంలో మీరు ఎక్కడ నుండి మార్గదర్శనం పొందుతారు? దానికి గౌరగోవింద మహారాజు ఇలా సమాధానమిచ్చారు: హృదయంలో ఉన్న ప్రభువు ఏర్పాట్లు చేస్తాడు, లేదా మరో భక్తుడిని నీ జీవితంలోకి పంపి నీతో ఏదో మాట్లాడేలా చేస్తాడు, లేదా భక్తి శాస్త్రాల ద్వారా నిన్ను మరింతగా మార్గనిర్దేశం చేస్తాడు. ఆ సన్యాసి ఆ మధురమైన సమాధానాన్ని నాకు చెప్పిన తరువాత నేను గౌరగోవింద మహారాజుకు లేఖ రాయాలని నిర్ణయించుకున్నాను. ఆ లేఖలో స్వరూప దామోదర గోస్వామి రచించిన సంస్కృత శ్లోకానికి హేలో ధూనిత ఖేదయా విషదయా అని ప్రారంభమయ్యే మహాప్రభు కృప యొక్క ప్రభావాలను వర్ణించే శ్లోకానికి వివరణ ఇవ్వగలరా అని అడిగాను. నేను ఆ లేఖ పంపిన కొద్ది కాలంలోనే భువనేశ్వర్లోని మహారాజు కార్యదర్శులలో ఒకరి ద్వారా ఒక హృదయ విదారకమైన వార్త వచ్చింది, గౌరగోవింద మహారాజు ఈ లోకాన్ని విడిచిపెట్టారని. ఆయన నా లేఖను చదివి దానికి సమాధానం ఇవ్వాలని అనుకున్నారని, కానీ అలా చేయడానికి ముందే వెళ్ళిపోయారని తెలిసింది. కొన్నిసార్లు నాకు ప్రశ్నలు వస్తాయి. వాటికి నా స్వంత ఆధ్యాత్మిక గురువు మార్గంలో ఉన్న సమాధానం అవసరమవుతుంది. అలాంటి సమయంలో ఆయన లేని లోటు నాకు తీవ్రంగా అనిపించింది.
నేను తీవ్రమైన శోకంలో మునిగిపోయాను. ఈ మహానుభావుడైన వైష్ణవుడు మన మధ్య ఉన్నప్పుడు ఆ సమయాన్ని నేను సరిగ్గా ఉపయోగించుకోలేదనే భావన నాకు తీవ్రమైన బాధను కలిగించింది. ఆయన వియోగంలో నేను గొప్ప వేదనను అనుభవించాను. ఒకరోజు గౌర్ గోవింద మహారాజును నేను మళ్ళీ ఒక కలలో కలిశాను. ఆయన అత్యంత తేజస్సుతో, ఆనందంతో కనిపించారు. సాధువులు నివసించే ఒక సాధారణ కుటీరం లాంటి ప్రదేశంలో ఆయన కూర్చుని ఉన్నారు. కానీ అది తేజోమయమైన అడవిలో, బృందావన అడవిలో ఉంది. నేను ఆయనను మీరు ఎలా ఉన్నారు అని అడిగాను. ఆయన నాపై నవ్వుతూ చుట్టూ చూపిస్తూ, చూడండి మహారాజా, దీని కారణంగా నేను సంపూర్ణ ఆనందంలో ఉన్నాను అని సంకేతం చేశారు. ఆ కల తర్వాత నాకు మనశ్శాంతి కలిగింది. నా శోకం కూడా ఆగిపోయింది. మళ్ళీ కలుసుకోవడం. మహానిధి స్వామి ఇలా అన్నారు, ఈ ప్రపంచాన్ని ఆశీర్వదించడానికి, అనుగ్రహించడానికి వచ్చిన మహా విముక్తాత్ముల జాబితాలో శ్రీల గౌరగోవింద స్వామిని కూడా మనం చేర్చాలి. ఆయన మన శాశ్వత శుభచింతకుడు, మిత్రుడు. వ్రజవాసిగా, బృందావన నివాసిగా మారాలని, ముఖ్యంగా రాధారాణిని మంజరీగా సేవించాలని కోరుకునే ఎవరికైనా శ్రీల గౌరగోవింద స్వామి ఒక బంధువు, మిత్రుడు. ముఖ్యంగా రాధారాణి విప్రలాంబ భావాన్ని, వియోగ భావాన్ని పోషిస్తూ సహాయపడే భావనలో సేవ చేయడానికి ఆయన ప్రత్యేకమైన మిత్రుడు. ఈ ప్రపంచంలోని ప్రతి ఒక్కరికి గౌరగోవింద స్వామి లాంటి మిత్రుడు ఉండాలి. ఆయన పవిత్రమైన ఉపదేశాలను వినడం ద్వారా, ఆయన టేపులను వినడం ద్వారా, ఆయన అనుభూతితో నిండిన గ్రంథాలను చదవడం ద్వారా మనం ఆయన చేతిని పట్టుకొని ఆయన ఉపదేశాలను అనుసరిస్తే వ్రజలో మళ్ళీ ఆయనను కలుసుకుంటాము. అలా గౌరగోవింద స్వామి వ్రజబంధుతో మన మైత్రిని పునరుద్ధరించుకుంటాము. ఒక వినయపూర్వక అభ్యర్థన. భక్త రూపదాస్ ఇలా అన్నారు, ఇస్కాన్ భక్తులు గౌరగోవింద స్వామి మిషన్ను అర్థం చేసుకుంటారని నేను ఆశిస్తున్నాను. ఇది తప్పకుండా జరుగుతుందని నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే ఇస్కాన్ భక్తులు శ్రీల ప్రభుపాదులకు ఎంతో ప్రియమైన వారు. మరియు శ్రీల ప్రభుపాదులు ఇస్కాన్ భక్తులు శ్రీల గౌరగోవింద స్వామి గురుదేవుని మహిమలను అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నారు. ఈ విధంగా శ్రీల ప్రభుపాదులకు సహాయం చేసే ఎవరైనా సందేహం లేకుండా శ్రీల ప్రభుపాదుల ఆశీర్వాదాలను పొందుతారు.
మనలో కొంతమంది మన ప్రియమైన గౌరగోవింద స్వామి మిషన్ను ముందుకు తీసుకువెళ్లడంలో ఎంతో ఉత్సాహంగా ఉండవచ్చు, కానీ అంత నిపుణులం కాకపోవచ్చు. కాబట్టి ఇస్కాన్ నాయకులు మా దైవ కుటుంబంలో ఉన్న మేనల్లుళ్లను, మేనకోడళ్లను సాధారణంగా చూపించే స్నేహంతో స్వీకరించి వారి భావాలను మరియు సేవను సహనంతో అంగీకరిస్తే మనకి ఒక సంతోషకరమైన ఇస్కాన్ కుటుంబం ఏర్పడుతుంది. తన ఉపదేశాలలో జీవించి ఉన్నారు. ఐంద్రదాస్ ఇలా అన్నారు, గౌరగోవింద్ మహారాజ్ వారసత్వం గురించి ఆలోచిస్తున్న వారందరికీ నేను తప్పనిసరిగా చెప్పాలనుకుంటున్న విషయం ఏమిటంటే, ఆయన శుభ ఉపదేశాలను పూర్తిగా ఉపయోగించుకోండి. ఆయన అనేక గ్రంథాలను వదిలి వెళ్ళారు. గురు మహారాజ్ అయిన శ్రీల ప్రభుపాదులు ఎంతో అమూల్యమైన జ్ఞానాన్ని వదిలి వెళ్ళినట్లే వాటిని మనం హృదయంలో నిలుపుకొని మన జీవితంలో ఆచరిస్తే ఈ అన్నింటి ఉద్దేశము మనకి అనుభూతిగా అవగతమవుతుంది. కృష్ణుడు మనం వియోగాన్ని అనుభవించాలని కోరుకుంటాడు. సంపూర్ణ మధ్వ గౌడీయ సాంప్రదాయం క్రమంగా విప్రలాంబ భావ అనుభవాన్ని కలిగించడానికి ఏర్పాటు చేయబడింది. మనం విప్రలాంబ సేవను, వియోగంలో సేవను అర్థం చేసుకోవాలి. ఆధ్యాత్మిక గురువుతో శారీరక సమీపం ఉండటం లాభదాయకమే అన్నది సందేహం లేదు. కానీ ఆయన అదృశ్యం మన హృదయంలో విప్రలాంబ భావ తీవ్రతను పెంచడానికేనని మనం అర్థం చేసుకోవాలి. ఆ విప్రలాంబ భావం సంబంధాన్ని మరింత గాఢతరం చేస్తుంది, అనుభూతిని మరింత లోతుగా చేస్తుంది మరియు శిష్యుని హృదయంలో గురుపాదాల పట్ల అంకిత భావాన్ని పెంచుతుంది. ఈ సత్యాన్ని మనం గ్రహించకపోతే వియోగం ద్వారా మన ఆధ్యాత్మిక గురువుతో ఉన్న అనుబంధాన్ని రుచి చూసే, అనుభవించే లోకంలోకి ప్రవేశించకపోతే, అంటే ఆయన ఉపదేశాలను ఆచరించడం ద్వారా మన భక్తి జీవితంలో మన స్థాయి చాలా తక్కువదని మనమే అర్థం చేసుకోవాలి. మధ్వ గౌడీయ సాంప్రదాయానికి చెందిన ప్రతి అనుచరుడు గురువుతోనూ కృష్ణునితోనూ వియోగాన్ని అనుభవించాల్సిందే. కృష్ణునితో వియోగం మరియు గురువుతో వియోగం ఒకటే, ఒకే సమయంలో భిన్నంగా కనిపించిన.
మన అసలైన కర్తవ్యం మన ఆధ్యాత్మిక గురువుని పాదాలను సేవించడం. అది వియోగ వేదనను భరించాల్సి వచ్చినా సరే. వియోగ వేదనను భరించడం శిష్యుని భక్తి పరిపక్వతలో ఎదగడానికి సహాయపడుతుంది. నేను వియోగ వేదనను భరించలేను కాబట్టి నా గురువుని మర్చిపోతాను అని అనుకుని మరొకరి పాదాల వద్దకు పరిగెడితే అదేమిటి? మనం మనల్ని మనమే తృప్తిపరుచుకుంటున్నామేమో గాని మన ఆధ్యాత్మిక గురువుతో ఉన్న శాశ్వత అనుబంధంపై మన అవగాహన నిజంగా లోతుగా మారిందా? అన్నీ గురుకృప ద్వారానే వస్తాయి. గురువు శారీరక పరిస్థితులకు పరిమితుడు కాడు. గురువు శారీరక పరిస్థితులకు పరిమితుడు కాడు. గురువు శారీరకంగా వెళ్ళిపోయాడని మనల్ని వదిలేశాడని అనుకోవడం తప్పు. ప్రత్యేకంగా వ్రజధామంలో మన పరంపరలోని ప్రతి ఆచార్యుడు వ్రజలో శాశ్వతంగా నివసిస్తున్నాడు. మనకు మన ఆచార్యుడి సాంగత్యం లేదని కాదు, ఆయన మనలను చూడటం లేదని కూడా కాదు. మన కర్తవ్యం ఆయన మనలను చూసి సంతోషించేలా ప్రవర్తించడం. మనమే గురువును చూడటానికి ప్రయత్నించాల్సిన అవసరం లేదు. మనం ఆయన ఉపదేశాలను గౌరవించామని ఆయన చూసినప్పుడు ఆయన తన వ్యక్తిగత ఖాతా నుండి తన స్వంత దివ్య కార్యాల పుణ్యాన్ని శిష్యుల ఖాతాలో జమ చేస్తారు. ఇలానే శిష్యుడు అభివృద్ధి చెందుతాడు. శిష్యుని స్వంత ప్రయత్నం వల్ల కాదు, గురుకృప ద్వారానే అభివృద్ధి జరుగుతుంది. ఆయన కృప లేకుండా ఏ విధమైన పురోగతి సాధ్యం కాదు. కానీ మనకు ఆయన కృప కావాలని గురువుకి చూపించాలి. అది చూపించే మార్గం ఆయన ఉపదేశాలను గౌరవించి ఆచరించడమే. రాధా గోవిందస్వామి ఇలా అన్నారు: గౌరగోవింద మహారాజు గ్రంథాలు మన సమాజానికి అత్యంత ముఖ్యమైనవి. ఆయన తన పుస్తకాల రూపంలో శాశ్వతంగా జీవిస్తారు. త్రైదాస్ ఇలా అన్నారు: గౌరగోవింద మహారాజు పుస్తకాలను చదవడం ద్వారా నేను ఆయనను మరింతగా అభినందించడం, అర్థం చేసుకోవడం ప్రారంభించాను. ఆయన శరీర త్యాగం ఉద్యమానికి ఎంతటి అపార నష్టం. అలాగే ఆయనను మరింతగా తెలుసుకోలేకపోయిన నాకు వ్యక్తిగతంగా ఎంతటి పెద్ద నష్టమో ఇప్పుడు నాకు స్పష్టంగా తెలుస్తోంది. కృప మరియు సేవ.
పార్థసారథి దాస్ గోస్వామి ఇలా అన్నారు: ఏ పక్షపాతం లేని శుద్ధ హృదయంతో ఉన్న వైష్ణవుడు ఎవరైనా గౌరగోవింద మహారాజు జీవితం గురించి, ఆయన బాల్యలీలలు, శ్రీల ప్రభుపాదులను అన్వేషించి చివరకు వారిని కలుసుకున్న విధానం, ఆ తరువాతి లీలలు వింటే శ్రీల భక్తి సిద్ధాంత సరస్వతి ఠాకూర మాటల్లో చెప్పాలంటే ఆయన ఒక జీవన్ముక్త మహాపురుషుడు అని. ఈ లోకంలో నివసిస్తున్నప్పటికీ దాని ప్రభావాల నుండి పూర్తిగా విముక్తుడైన మహానుభావుడని నిర్ధారణకు వస్తాడు. శ్రీ శ్రీమద్ గౌర్ గోవింద మహారాజు జీవిత లక్ష్యాలు ఈ విధంగా ఉన్నాయి. ఒకటోది, ఇస్కాన్ యొక్క సమగ్రత మరియు పవిత్రతను కాపాడటం. రెండోది, ఆధ్యాత్మిక జీవితంలో తెలుసుకోవలసిన ప్రతీదీ శ్రీల ప్రభుపాదుల గ్రంథాలలోనే సమ్మిళితమై ఉందని స్థాపించడం. మూడోది, ఆధ్యాత్మిక పురోగతికి ఇస్కాన్ వెలుపలికి వెళ్ళవలసిన అవసరం లేదని చూపించడం. శ్రీ శ్రీమద్ గౌర్ గోవింద మహారాజు ప్రత్యేకంగా కలియుగానికి అనుకూలమైన ఒక కొత్త మంత్రాన్ని కూడా పరిచయం చేశారు. సహించండి, సహించండి, సహకరించండి. సహకరించడానికి ముందు సహించే ఆధ్యాత్మిక శక్తి అవసరం. ఈ సహన గుణం భావ యొక్క తొమ్మిది దశలలో మొదటి లక్షణం కూడా. చైతన్య చరితామృత మధ్య లీల ఇరవై మూడు పాయింట్ ఒకటి ఎనిమిది ఒకటి తొమ్మిదిలో ఇలా చెప్పబడింది. క్షాంతిర్ అవ్యర్థ కాలత్వం విరక్తిర్మానశూన్యత ఆశాబంధ సముత్కాంత నామగాని సదా రుచి ఆసక్తిస్తద్గుణాఖ్యానే ప్రీతిస్తద్వసతి స్థలే ఇతి ఆదయో అనుభావాశ్యుర్ జాతభావాంకురే జనే. శ్రీ శ్రీమద్ గౌర్ గోవింద మహారాజు జననం, గృహస్థ జీవితం మరియు సన్యాస జీవితం విముక్తాత్ముడైన ఒక ఆత్మ యొక్క స్పష్టమైన ఆదర్శప్రాయమైన ఉదాహరణలను మనకి అందిస్తున్నాయి. మన వైష్ణవ సంస్థలో శ్రీల ప్రభుపాదుల శిష్యులుగా మరియు అనుచరులుగా వాస్తవంగా సంపూర్ణతను సాధించిన వారి ఆచరణాత్మక ఉదాహరణలు ఉండటం అత్యంత ముఖ్యం. శ్రీ శ్రీమద్ గౌరగోవింద స్వామి అలాంటి ఉదాహరణలలో ఒకరు అని నేను నమ్ముతున్నాను. అలాంటి విముక్తాత్మ యొక్క కృపను మనం ఎలా ఆహ్వానించగలము? చైతన్య చరితామృతం ఆదిలీల ఒకటి పాయింట్ రెండు సున్నా మనకిలా బోధిస్తుంది. గ్రంథేరారంభే కరి మంగళాచరణ గురు వైష్ణవ భగవాన్ తినేర స్మరణం. ఈ కథనాన్ని ఆరంభించేటప్పుడు ఆధ్యాత్మిక గురువును, ప్రభువు భక్తులను మరియు భగవంతునిని స్మరించడం ద్వారా వారి ఆశీర్వాదాలను నేను ఆహ్వానిస్తున్నాను. శ్రీ శ్రీమద్ గౌర్ గోవింద స్వామితో ఆయన పుస్తకాలను చదవడం ద్వారా, ఆయనను ప్రార్థించడం ద్వారా కలిగే సాంగత్యం ఒక నాళం లేదా మార్గాన్ని సృష్టిస్తుంది. ఆ మార్గం ద్వారా కృప ప్రవహిస్తుంది. శ్రీ శ్రీమద్ గౌర్ గోవింద్ మహారాజుపై విశ్వాసం ఎంత బలంగా ఉంటే ఆ మార్గం అంతగా గాఢమవుతుంది, అంత ఎక్కువగా కృప లభిస్తుంది. కృపకి మాధ్యమం విశ్వాసమే. ఒక శ్రేష్టమైన వైష్ణవునిపై మీకు ఉన్న విశ్వాసం ఎంత పెరుగుతుందో ఆ శ్రేష్ఠ వైష్ణవుడి నుండి ఇతరులకు ప్రసరించగల కృప పరిమాణం అంతగా పెరుగుతుంది. అందుకే విశ్వాసం, శ్రద్ధ ఆధ్యాత్మిక పురోగతికి సారాంశం. ఇస్కాన్ సభ్యుడిగా, శ్రీల ప్రభుపాదుల ప్రముఖ శిష్యుడుగా శ్రీ శ్రీమద్ గౌరగోవింద మహారాజు చేసిన సేవ అద్భుతమైనది. అత్యంత లోతైన అనుభూతితో నిండిన భజనను నిరంతర ప్రయాణం మరియు ప్రచారంతో ఆయన విజయవంతంగా సమతుల్యం చేశారు. ఆయన ఉత్సాహభరితమైన ప్రచారం శ్రీల ప్రభుపాదులు ఆయనకు నేరుగా ఇచ్చిన ప్రచారకులకు ప్రచారం చేయాలి అనే ఆదేశంపై ఆధారపడి ఉంది. దీక్ష తీసుకున్న తర్వాత ఆయన జీవితంలోని చివరి భాగం మొత్తం తన గురు మహారాజును ఎలా సంతృప్తిపరచాలనే ఒకే ఒక్క ఆలోచనతో ప్రేరేపించబడింది. దీనిని సాధించడానికి శ్రీల ప్రభుపాదులు ఆయనకు ఇచ్చిన మూడు ఆదేశాలను ఆయన విజయవంతంగా నెరవేర్చారు. భువనేశ్వర్లో ఒక అందమైన ఆలయాన్ని నిర్మించడం, ఒడియా భాషలో గ్రంథాలను అనువదించి ముద్రించి పంపిణీ చేయడం మరియు ప్రపంచమంతా ప్రయాణించి ప్రచారకులకు ప్రచారం చేయడం. ముగింపుగా చైతన్య చరితామృతం ఆదిలీల పదిహేడు పాయింట్ ఒకటిపై తన తాత్పర్యంలో శ్రీల ప్రభుపాదులు ఇలా వ్రాస్తారు. మా శిష్యుల దివ్య ఆచరణలో మేము గొప్ప ఆనందాన్ని పొందుతున్నాము. శ్రీల ప్రభుపాదులు తన ప్రియమైన శిష్యుడు శ్రీ శ్రీమద్ గౌరగోవింద మహారాజ్ యొక్క దివ్య ఆచరణలో అపారమైన గర్వం పొందారని, ఇప్పటికీ పొందుతున్నారని నేను గట్టిగా విశ్వసిస్తున్నాను. నేను వెళ్ళిపోయిన తరువాత జగతాత్మదాస్ ఇలా అన్నారు, ఒకసారి నేను గురు మహారాజ్ని ఇలా అడిగాను, మేము వియోగాన్ని అనుభవించాలి, కృష్ణుడి కోసం రోదించాలి అని మీరు ఎంతో చెప్పారు. కానీ మేము కృష్ణుని ఎప్పుడూ చూడకపోతే ఎలా రోదించగలం, ఎలా వియోగాన్ని అనుభవించగలం? దానికి గురు మహారాజు ఇలా సమాధానమిచ్చారు, నేను వెళ్ళిపోయినప్పుడు అప్పుడే నీవు రోదించగలవు. ఉపసంహారం సమాప్తం.